అని సాధ్యం చేసి చూపించి భార్యాభర్తలకి ఇద్దరికి కూడా రెండు వందల రూపాయల లాగా ఆనాడు ఆసరా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు చేయూత పేరు మీద ఆరవ గ్యారంటీ కింద ప్రతి నిరుపేద అర్హులైన వాళ్లకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఈ ఆరు గ్యారంటీలను అభయహస్తం పేరు మీద శ్రీమతి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నాయకురాలు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు ఏఐసిసి అధ్యక్షులు, శ్రీ రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు నిన్న విజయభేరి సభలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో స్పష్టంగా తెలంగాణ ప్రజలకు గ్యారంటీ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ వీళ్ళ నేతృత్వంలో అధికారంలోకి వచ్చి నిర్వహించబోయే గ్యారంటీలను రాహుల్ గాంధీ గారి మాటల్లోనే వంద రోజుల్లో టీఆర్ఎస్ పార్టీని గద్దె నుంచి దించుతాము, ఆ తర్వాత వంద రోజుల్లో ఈ అన్ని పథకాలను అమలు చేస్తామని స్పష్టంగా రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. టీఆర్ఎస్ యొక్క ప్రభుత్వ జీవితకాలం ఇక మిగిలింది నిన్నటికి వంద రోజులు, ఈ రోజుకు తొంభై తొమ్మిది రోజులు. అంటే టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము వాళ్ళ మనుగడ రోజులు లెక్కించుకునే పరిస్థితికి వచ్చింది. నిన్నటికి వంద రోజులైతే ఈ రోజుకు తొంభై తొమ్మిది రోజులే. దినదిన గండంగా వంద రోజుల్లో టీఆర్ఎస్ పార్టీని గద్దె నింపి మొదటి మంత్రివర్గంలోనే విధానపరమైన మొదటి రోజే మంత్రివర్గం సమావేశం ఏర్పాటు చేసి విధానపరమైన ఈ గ్యారంటీలను ఆమోదింపజేసుకొని వంద రోజుల్లోనే ఈ పథకాలను అమలు చేయడానికి స్పష్టంగా కాంగ్రెస్ భవిష్యత్ ప్రణాళికతోని తెలంగాణ ప్రజల ముందుకు అభయహస్తం పథకం కింద ప్రజల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ప్రజలకు ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. సోనియా గాంధీ గారు రెండు వేల నాలుగులో ఒక మాట ఇచ్చారు కరీంనగర్ వేదికగా, తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నాకు తెలుసు, తప్పకుండా అది నెరవేరుతుంది అని. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని రాజకీయంగా ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది అడ్డుకున్నా, చివరికి బిల్లు వచ్చిన సందర్భంలో పార్లమెంట్లో పెప్పర్ స్ప్రేలు కొట్టినా, సంబంధిత శాఖ మంత్రి బిల్లును ప్రవేశపెడుతున్నప్పుడు బిల్లు కాగితాలను గుంజుకొని చించేసిన, పోడియంలో సభను జరగకుండా అన్ని రకాల గందరగోళాలు సృష్టించిన ఈ పక్కలో ఉన్న ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ప్రత్యక్ష సాక్షులు. పెప్పర్ స్ప్రేలో గాయపడ్డ పార్లమెంట్ సభ్యుడు పొన్నం ప్రభాకర్ గారు. ఇన్ని జరుగుతుంటే అయినా కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన గ్యారంటీ మీద నిలబడి పార్లమెంటు తలుపులు మూసి, నరేంద్ర మోడీ గారి మాటల్లోనే పార్లమెంటు తలుపులు మూసి తెలంగాణ బిల్లును ఆమోదింపజేసి ఇచ్చిన గ్యారంటీని రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు ప్రత్యేక రాష్ట్రాన్ని ఆవిష్కరించింది కాంగ్రెస్ పార్టీ, యూపీఏ ప్రభుత్వం. ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, ఆనాటి యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారు. ఇంత త్యాగం చేసి ఇన్ని రకాల ఒడిదుడుకులను ఎదుర్కొని తెలంగాణ ప్రజలకు, పేదలకు, దళితులకు, గిరిజనులకు, మైనారిటీలకు, మహిళలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు, ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాల యొక్క ఆకాంక్ష అరవై సంవత్సరాల పోరాటాన్ని శ్రీమతి సోనియా గాంధీ గారు సాకారం చేసి సెప్టెంబర్ సెవెంటీన్త్ రెండు వేల ఇరవై మూడు నాడు సిక్స్టీన్, సెవెంటీన్త్, ఎయిటీన్త్ తెలంగాణ రాష్ట్రానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో వారికి స్వాగతం పలికి గౌరవించి లక్షలాది మంది సమక్షంలో తెలంగాణ తల్లిని మనం చూడలేదు, తెలంగాణ తల్లితో సమానమైన సోనియమ్మను గౌరవించి ఉంటే రాజకీయ విజ్ఞత టీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్కు ఉందని ఈ సమాజం భావించి ఉండేది.